అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్తా చ స్వదేశో భువనత్రయ. ఓం బ్రహ్మార్పణం బ్రహ్మ హవిర్బ్రహ్మగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధినా. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమ శంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజ రాజేశ్వర. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
నడుస్తుందంటే ముఖ్యంగా ఆరెల్లి శ్రీను అరుణ గారు. అరుణకి ఎందుకు ధన్యవాదాలు చెప్పాలంటే, వాడు ఇక్కడ ఉంటాడు కాబట్టి మీకు సహకరిస్తాను. అన్న, వీళ్ళు ఎక్కువ బటన్ చేసి ఒక టైం స్పెండ్ చేసి వీళ్ళు చేస్తున్నారు కాబట్టి వీళ్ళకు ప్రత్యేక కృతజ్ఞతలు. అన్న, సీనన్న, మీరు రండి. మన జమ్మికుంట శివాలయం బొమ్మల గుడిలో గత 10 సంవత్సరాలుగా ప్రతి సోమవారం రోజు మనం ఇక్కడ అన్నదానం అన్నదానం చేయడం జరిగింది. అది మన వీలింగం శెట్టి గారి వాయిస్తోని 3 సంవత్సరాల నుండి ఇది ప్రతిరోజు చేయాలనే ఆలోచనతోని ఈ మొదలుపెట్టిన గడియ మంచిదేమో, మనకు అసలు ఏమాత్రం ఆటంకం లేకుండా మనకు భక్తులు సహకరించడం చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మూడో సంవత్సరం వార్షికోత్సవం జరుపుకొని నాలుగో సంవత్సరంలోకి అడుగుతున్నందుకు దాతలకు మరియు సేవా సభ్యులకు మరియు కొండూరి వారికి అందరికీ మా వేల వేల కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఓం నమః శివాయ. ఇంకా ఇంకో మోది, ఇంకా ఇంకో మోది.
ఓం నమ శివాయ. ఈ అన్నపూర్ణ సేవా సమితులు భక్తుల యొక్క సహకారంతో పూర్తిగా భగవంతుడి దయతోని, మెయిన్ ముఖ్యంగా కంట్రోల్ కూడా జరగాలనే పూర్తి వాళ్ళ యొక్క సంకల్పంతో ఈ కార్యక్రమం విజయవంతమైనందుకు అందరికీ ఆనందంగా ఉంది. ఇది ఎవరి స్వార్థం కొరకు చేసేది కాదు. ఇక్కడ జరిగేది ఏంటంటే ఏ స్వార్థం లేకుండా పనిచేస్తున్నారు ఇక్కడ భక్తులు. ముఖ్యంగా దీని అన్నపూర్ణ సేవా సమితి సభ్యులు 100కి 100 మంది దీనికి ఏ విధమైన ఆశించకుండా వాళ్ళ పని ఖరాబైనా పర్లేదని చెప్పి దీన్ని చెయ్యాలనే సంకల్పంతో మా సభ్యులు చేస్తున్నారు కాబట్టి పని జరుగుతున్నది. ఎల్లవెల్లా భగవంతుని కృపా కటాక్షాలు జరుపుకుంటూ ఈ సేటు గారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే, తను చెబితే కొంత దూరం 10% 5% ఈ షెడ్డు కనీసం చట్ట శాస్త్ర ప్రకారంగా వేయటానికి కొంచెం సేటు గారు కూడా కష్టపడవలసిందిగా మనవి.
రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఉన్న భక్తులకు కూడా అందరికీ వేల వేల కృతజ్ఞతలు తెలుపుతున్నాం. బాగా శ్రద్ధగా పనిచేసి ఇది విజయవంతం చేసినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఓం నమః శివాయ.
Rupees 30 received on PhonePe.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
భోలా శంకర్ భగవాన్ की జై. అన్నపూర్ణ మాతా.